జస్ట్ ఒకటి రెండు రోజుల క్రిందటే మనం మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడిన తర్వాత రిపోర్టర్లు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి దానికి కారణం ఏంటో ఇక్కడ జర్నలిస్టులు ఎవరు ఉన్నారో అందరూ అధిక పార్టీ అధికార ప్రతినిధులే అని చెప్పి వెళ్ళిపోతున్నారు, లేకపోతే అసలు అర్ధవంతమైన చర్చ పెట్టే మీడియా ఛానల్ ఏమున్నాయని చెప్పి ఆయన అనుకుంటున్నారు, లేకుంటే మరో కారణమో మరో కారణమో తెలియదు కానీ బట్ ఆ డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది అను. అయితే ఈరోజు పిఠాపురంలో జగ జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడి ఆ తర్వాత రిపోర్టర్ల ప్రశ్నలు కూడా సమాధానాలు చెప్పారు. ఆశ్చర్యం, ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఒక్కరికి కూడా నోటి నుంచి మాటలు రాలే ఆయన సమాధానాలు చెప్పిన తర్వాత ఒక్కరికి కూడా నోట్లో నుంచి మాటలు రాలే. సీరియస్లీ ఒక్కరికి కూడా చాలా క్లియర్గా. ఏం పేరన్నా నీ పేరు, ఏం పేరమ్మా నీ పేరు? ప్రకాష్. అదే ప్రకాష్ నేను చెబుతున్నది, అదేనమ్మా నందిని, నందినమ్మా నేను అదేనమ్మా చెబుతున్నాను. సాంబడా, అదే సాంబడు, నేను అదే చెబుతున్నాను. ఇలా ప్రతిదీ కూడా ఒక రివర్స్ ఏలేరు ఆధునికీకరణ పనులు ఇంతకు ముందు ప్రభుత్వం చేయలేదు, దానికి రివర్స్ టెండరింగ్ కారణం అని చెప్పి ఇప్పుడు అధికార పక్షం విమర్శిస్తుంది కదా అని చెప్పి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా ఏం పేరమ్మా? ప్రకాష్. ప్రకాష్ తెలుసా అమ్మా రివర్స్ టెండరింగ్ అంటే ఏంటో తెలుసా? అడుగుతున్నా తెలుసా అమ్మా రివర్స్ టెండరింగ్ అంటే ఏంటంటే, అదిగో ప్రకాషు సాంబడు, ప్రకాషు సాంబడు, నందిని, సత్య వీళ్ళందరూ కనుక ఒక ప్రాజెక్ట్ ఒక ఒక టెండర్ నోటిఫికే ఒక టెండర్ నోటిఫికేషన్ ఎత్తే ఈ టెండర్లకు సంబంధించి మొత్తం అంతా కనుక ఒక రిటైర్డ్ జడ్జి దగ్గరికి వెళ్తే, సరే ఒక జడ్జి దగ్గరికి ఒక జడ్జి క్యాడర్ ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆడ ఆయన అన్ని పరిశీలించి నోటీస్ టెండర్ ఎట్లా ఇవ్వాలి, నోటిఫికేషన్ ఎట్లా ఇవ్వాలి, ఎవరి అబ్జెక్షన్స్ ఏమున్నాయి, ఆ తర్వాత టెండర్ ఫైనల్ అయిన తర్వాత ఎల్ ఎల్ వన్గా నిలిచే వాళ్ళు ఎంత కోటేశారు, తర్వాత ఎల్ టూగా ఉన్న వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు అంతకుమించి తక్కువకి ఇస్తారా, ఇదంతా ఇదంతా ప్రభుత్వానికి ప్రజలకు మంచి జరిగే విధంగా తీసుకొచ్చిన ప్రాసెస్ అమ్మా అది. రివర్స్ టెండరింగ్కి దీనికి ఏందో సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు. తెలుసా అమ్మా? తెలియదా? తెలుసుకోవాలి కదా రివర్స్ టెండరింగ్ అంటే. అంటే నోట్లో నుంచి మాట రాలే, నోరు అప్పే నోరు తెరవాలి. మీ ప్రభుత్వంలో ఆధునికీకరణ పనులు జరగలేదు, ఏలేరు ఆధునికీకరణ జరగలేదు అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం విమర్శిస్తుంది కదా, మీరు ఏమంటారు అంటే ఏం పేరమ్మా నీ పేరు? సాంబడు. సాంబడు పద్నాలుగు వేల క్యూసెక్కుల ఫ్లో ఉండాల్సిన దగ్గర పదివేల క్యూసెక్కుల ఫ్లో అనేది మా ప్రభుత్వంలో ఉంది. రిజర్వాయర్లు కలకలలాడుతూ ఉన్నాయి, రైతులు పంటలు పెట్టుకుంటూ ఉన్నారు. రైతులు పంటలు పెట్టుకుంటూ ఉంటే నీళ్లు సమృద్ధిగా ఉంటే మరి అప్పుడు క్రాప్ హాలిడే ప్రకటించి ఇక్కడ ఆధునికీకరణ పనులు అంత వేగంగా చేయడం సాధ్యమవుతుందా? చెప్పమ్మా సత్య.
సాధ్యమవుతుందా చేయడం? ఎట్లయితుంది? చంద్రబాబు పీరియడ్లో లాగా మాదేమీ కానీ అనావృష్టి కాదు కదా. ఆయన అంటే ఎప్పుడు పయనించినా కనుక కరువే. అప్పుడు ఇంతకుముందు ఆయన రివైజ్ ఎస్టిమేట్ చేసి ఎంతో రెండు వందల తొంభై కోట్లు అని చెప్పి మా అప్పుడు రివైజ్ ఎస్టిమేట్ చేసి ఒక కాస్ట్ అయితే ప్రకటించారు కదా. అంత ఖాళీగా ఉన్నప్పుడు ఎందుకు చేయలే? ఎందుకు చేయలే? అడగరు, అడగరు. ఆయన చెప్పిన ఏ మాట మళ్ళీ ఆయనకు గుర్తుండదు, కొందరికి మీకు గుర్తుండదు అని చెప్పి హైలైట్ అసలు. రామ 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 చిన్న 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 రాచిటి తల్లి రాచిటి తల్లి రాచిటి తల్లి రాచిటి తల్లి అన్నారు. ఎవరినైనా పిలుస్తున్నారేమో అక్కడికే అనుకున్నాం, ఎవరైనా పిలుస్తున్నారేమో అనుకున్నా, కాదు, ఇమిటేట్ చేస్తారు. రాచిటి తల్లి రాచిటి తల్లి రాచిటి తల్లి నీకు పదహైదు వేలు, రా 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 నీకు పదహైదు వేలు, ఏ రా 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 నీకు పదహైదు వేలు. వాళ్ళ అమ్మ వచ్చిందనుకో, నీకు మీకు జగన్ ఎంత ఇచ్చేవాడు? ఇంత ఇచ్చే పదహైదు వేలు ఇచ్చేవాడా? ఒకరికి ఇచ్చేవాడా? నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు ఇస్తాం, నీకు పద్దెనిమిది వేలు, అవ్వా రావా నీకు మూడు గ్యాస్ సిలిండర్లు. ఇవేం గుర్తు చేయరు, మాట తప్పిన ఇవన్నీ ఏమి అడగరు, అడగరు, తెలుసుకోరు అని చెప్పి రిపోర్టర్లు కూడా అంటుకున్నాడు నవ్వుతూ చాలా క్లియర్గా. ఎవరికి నోట్లో నుంచి ఒక మాట వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. తర్వాత ఒక మాట వచ్చిన వాళ్ళు, ఒక ప్రశ్న వేసిన వాళ్ళు కూడా తర్వాత. అయితే మొత్తం క్రైటీరియాలో మా మిత్రులు ఒకరు పంపించారు, నిన్ననే ఇప్పుడు డిస్కస్ చేసినట్లున్నాం, జగన్ గారు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తే బాగుంటుంది కదా అని. అవును, అసలు చెప్పిన కంటెంట్ మీద డిస్కషన్ పెట్టే వాళ్ళు ఎవరున్నారని చెప్పి చెప్పాలి. ఆయన ఎవడైనా బుద్ధిగా కనీసం కాసింత కామన్ సెన్స్ డిబేట్లో పెట్టేవాడు కనిపిస్తాడా? జగన్ కటింగ్ చేయించుకున్నాడు, జగన్ కటింగ్ శనగ ఎందుకు చేయించుకున్నాడు, జగన్ సొక్క చెమట ఎందుకు పట్టింది, జగన్ సొక్క చెమట ఎందుకు పట్టలేదు, జగన్ గుండి ఒకటి బయటికి ఒకటి కిందకి ఎందుకు ఉంది, జగన్ అదో సగం నవ్వినాడు, అదే జగన్ సగం నవ్వినాడు అంటే డిబేట్లో ఉన్నాడు, లే లే జగన్ పావు వంతే నవ్వినాడు, నువ్వు సగం నవ్వినాడు అని ఎట్లా అంటావు? ఇంకొక లేదు లే సగము పావు కలిపి మొక్కలు నవ్వినాడు కానీ అని చెప్పి ఇంకెవరు ఎవరి దగ్గర పడుకున్నారు, ఎవడు ఎవడి దగ్గర గోకినారు, అటువంటి వాళ్ళు జర్నలిస్టులు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు జగన్ సమాధానం చెప్పాలా అని చెప్పి వీళ్ళది ఒక రకమైన వీళ్ళది ఒక రకమైన వర్షన్ వెరసి మొత్తం మీద ఈ రోజైతే ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు, కానీ ఆ తర్వాత వాళ్ళకి ప్రశ్నలు అడిగే ఎవరు కూడా రాలేదు.